Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar జిల్లా రూరల్ ప్రాంతమైన బొమ్మకల్ గ్రామంలో సర్వే నంబర్ 604లో 15 గుంటలు, సర్వే నంబర్ 628లో 13 గుంటలు ప్రభుత్వ భూమి బోర్డులకే పరిమితమైంది. మోకా మీదికి వెళ్ళగా అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన బోర్డులు మాత్రమే ఉన్నవి. భూమి కబ్జాకు గురైంది. బొమ్మకల్ గ్రామంలో దాదాపు 32 సర్వే నంబర్లలో మొత్తం 167 ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని, ఇందులో దాదాపు 50% భూమి ఇప్పుడు కబ్జాలలో ఉందని, ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని, ఈ భూ కబ్జాల విషయంలో రెవెన్యూ అధికారులే కీలక పాత్ర వహించారని బొమ్మకల్ గ్రామస్తుడైన దొమ్మటి బాబు ఆరోపిస్తున్నారు.
karimnagar రూరల్ మండలం బొమ్మకల్ విలేజ్. నా పేరు దొమ్మటి బాబు. గత 10 సంవత్సరాలుగా సమాచార హక్కు చట్టం సామాజిక ఉద్యమ కార్యకర్తగా మరియు బొమ్మకల్ గ్రామంలోని ప్రభుత్వ భూములను సంరక్షించే ప్రయత్నం చేస్తున్నాము. అంతేకాకుండా karimnagar రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలోని ప్రభుత్వ పరంప భూమి సర్వే నెంబర్ 604లోని దాదాపు 15 గుంటల ప్రభుత్వ భూమి ఇక్కడ బోర్డులో నమోదు చేయబడి ఉంది. మా బొమ్మకల్ గ్రామంలోని ప్రభుత్వ భూములు దాదాపు 32 సర్వే నెంబర్లలో 167 ఎకరాల పైచిలుకు ప్రభుత్వ భూములు, చెరువు శిఖం భూములు కలవు. ఇటు ప్రభుత్వ భూములలో 100కి 50% భూములు నేటికి కబ్జాకు గురవుతున్నాయి. ఇటు విషయంపై రెవెన్యూ అధికారులను గత 10 సంవత్సరాల నుంచి పలు విధాలుగా ఫిర్యాదులు చేసినా కూడా రెవెన్యూ అధికారులు తెలిసి తెలియనట్టు, చూసి చూడనట్టు నటిస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభుత్వ భూ కబ్జాదారులకు సపోర్ట్ చేస్తూ ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కావడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్నారు. అంతేకాకుండా మా బొమ్మకల్ గ్రామంలోని ప్రభుత్వ భూములు కేవలం రెవెన్యూ రికార్డుల్లో మాత్రమే నమోదు కాబడి ఉంటాయి. ఇలా మోక మీదకి వచ్చి చూస్తే బోర్డులు మాత్రమే దర్శనమిస్తాయి. కానీ ఇక్కడ ప్రభుత్వ భూములు 15 గుంటల విస్తీర్ణం ఉందని ఇక్కడ బోర్డు పెట్టారు రెవెన్యూ అధికారులు. కానీ ఇక్కడ 15 గజాలు కూడా కనిపించని పరిస్థితి ఉందంటే బొమ్మకల్లో ఎన్ని భూ కబ్జాలు జరుగుతున్నాయో ఇది రెవెన్యూ అధికారులకు తెలియదా? ఒకవేళ తెలిసినా కూడా కళ్ళు మూసుకొని విధులు నిర్వహిస్తున్నారా? దీని వెనుక అంతర్యం ఏంది? ప్రభుత్వ భూ కబ్జాదారులకు రెవెన్యూ అధికారులకు మధ్యలో ఉన్న అంతర్గత అండర్స్టాండింగ్ ఏంటి అని బొమ్మకల్ గ్రామం నుండి బొమ్మకల్ సమాచార హక్కు చట్టం సామాజిక ఉద్యమ కార్యకర్తగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ప్రభుత్వ భూ కబ్జాలకు పాల్పడిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని వెంటనే ఇటు ప్రభుత్వ భూములను సర్వే చేయించి హద్దులు పాతించి ప్రజా ఉపయోగ కార్యక్రమాల కొరకు వాడుకలకు తీసుకువచ్చి ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం కాకుండా చర్యలు తీసుకోవాలని బొమ్మకల్ గ్రామం నుండి మేము ఇటు సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.